బీరకాయ హెల్త్కి మంచిదని అందరికీ తెలుసు, కానీ చాలామంది తినడానికి అంతగా ఇష్టపడరు. కానీ ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎంతో సింపుల్ ఇంగ్రీడియంట్స్ సింపుల్గా చేసుకునే ఈ బీరకాయ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఎక్కువ టేస్టీగా ఉండేటువంటి బీరకాయ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇక్కడ ఫ్రెష్గా లేతగా ఉన్న బీరకాయలను తీసుకోండి. వాటిని చిక్కులు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి షేర్ చేసుకోండి. ఇప్పుడు ఒక మూకిట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. చాలా కొద్దిగా ఆయిల్ చాలండి. వేసుకొని దానిలో పల్లీలు ఒక రెండు మూడు స్పూన్లు పల్లీలు తీసుకొని దాన్ని ఇలా వేయించుకోండి. చక్కగా మంచిగా ఎర్రగా వేగేటట్టు వేగిన తర్వాత దానిలో మీ కారానికి తగ్గంత పచ్చిమిరపకాయలు వేసుకోండి. అంటే ఈ కర్రీకి కారం ఇదేనండి, పచ్చిమిరపకాయ కారమే. అందుకని మీ కారం ఎంత ఉంటుందో అంత వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ మూకిట్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఎక్కువ ఎక్కువ ఆయిల్ ఏం పట్టదండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. ఇక్కడ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకున్నాను. ఆ పోపు కొద్దిగా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకోండి. ఆ తర్వాత దానికి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోండి. మనం వేసిన ఉప్పు పసుపు ముక్కలన్నిటికీ చక్కగా పట్టేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. కూర మగ్గే లోపల మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి పల్లీల మిశ్రమాన్ని, దాన్ని మంచిగా కలవంరాయిలో వేసుకొని చక్కగా కచ్చాపచ్చా దంచుకోవాలి. దీన్ని మిక్సీలో వేసే కన్నా ఇలా రోట్లో దంచుకున్నట్టయితేనే ఈ కర్రీకి రుచి అండి. రుచి అంతా కూడా ఇక్కడే ఉంది. దాన్ని మెత్తగా మిక్సీలో పట్టకుండా ఈ విధంగా కచ్చాపచ్చాగా రోట్లో దంచుకోండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోండి. అలాగే కొంచెం ఒక కట్టంతా కొత్తిమీర వేసుకోండి. వేసుకున్నవన్నీ కూడా చక్కగా దంచుకోండి. ఈ కర్రీకి ఇలా దంచడం వల్ల దీని ఫ్లేవర్, దీని అరోమా అన్నది ఇంకా డబల్ అవుతుందండి. అదే కర్రీకి రుచి పెంచుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఇలా రోట్లో దంచుకొని వేసుకోండి. మిక్సీలో వేయడం కన్నా కూడా ఇలా రోట్లో దంచుకొని వేసిన దీనివల్ల టేస్ట్ అనేది డబల్ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఇలా. ఇక్కడ బీరకాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయండి మెత్తగా. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఈ పల్లీ మసాలా ముద్ద ఏదైతే ఉందో దాన్ని ఇందులో వేసేసుకుందాము. చక్కగా అంతా కలిసేలాగా చక్కగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టారంటే అంతేనండి, రెడీ అయిపోతుంది. ఎంతో రుచికరమైన సింపుల్గా చేసుకునే కర్రీ, టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. పిల్లలకి బాక్స్లో పెట్టి ఇవ్వడానికి చాలా బాగుంటుంది. అలాగే ఈవినింగ్ డిన్నర్ టైంలో కూడా చేసుకోవడానికి బాగుంటుంది. చపాతీల్లోకి, రైస్లోకి, అన్నిట్లలోకి సూపర్గా ఉండేటువంటి ఈ బీరకాయ కర్రీని మీరు తప్పకుండా ప్రయత్నించి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.